పగటిపూట భార్యతో శృంగారం చేయరాదు. భోజనం చేసిన ప్లేట్లలో చేతులు కడగరాదు. ఇలా చేస్తే జ్యేష్ఠాదేవి వచ్చి ఇంటి లోపల కూర్చుంటుందని నమ్మకం. భర్త బయటకు వెళ్ళగానే భార్య ఇంటి ముందు ఊడ్చరాదు. ఇంటి ఇల్లాలు సూర్యోదయంకు ముందుగా నిద్రలేవాలి. ఇంట్లో ఎల్లప్పుడూ కూడా బూతులు మాట్లాడకూడదు. భర్తకు భోజనం పెట్టి భార్య భర్తతో గొడవ పడరాదు. ఇలా చేయడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి ఇంటి నుండి వెళ్ళిపోతుంది. ఆర్థిక ఇబ్బందులు, ధన నష్టము కలుగుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you very much.